Hi my YouTube family members, ఈ మధ్యనే నాకు ఫోర్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారండి. ఆ సంతోషంలో మీ ముందుకు ఆవకాయ, అదే ఆంధ్ర ఆవకాయ మీ వీడియోని మీ ముందుకు తీసుకువచ్చానండి. ఏం లేదండి, ఫస్ట్ ఆవకాయ పెట్టే ముందు మనము మెంతులు ఆవాలు అనేవి కాస్త రోస్ట్ చేసుకొని పక్కకు పెట్టేసి కాసేపు చల్లారిన తర్వాత మిక్సీకేసి పౌడర్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మామిడికాయల్ని కూడా బాగా నీళ్ళల్లో ఒక అరగంట సేపు నాననిచ్చి దానిపైన ఏమన్నా జీడి ఇవన్నీ ఉన్నా కానీ నీట్గా రుద్ది కడిగేసుకొని ఒక క్లాత్ మీద పెట్టుకొని బాగా నీట్గా తుడిచి పెట్టుకోవాలి. నీట్గా తుడిచి పెట్టుకున్న తర్వాత ఆ తొటాలని, ముందరుండే తొటాలను తీసేసి కత్తి, మాకైతే కాయల్ని పగలగొట్టుకోవడానికి కొద్దిగా అందుబాటులో ఏవీ లేవండి. అందుకే మాకు వీలున్న వాటితో కాయలనైతే పగలగొట్టాము. కాయలైతే నీట్గా అయితే పగిలినాయి. ఈ మామిడికాయ ఊరగాయ అనేది ఏప్రిల్ మొదటి వారంలో అన్నా మిడిల్లో అన్నా చేసుకోవాలి. మేము కాస్త లేట్ అయింది, ఏప్రిల్ ఎండింగ్కి అలా చేసాము. ఈసారి కాస్త మాకు బిజీగా ఉండడం వల్ల లేట్ అయిపోతే అయిపోయిందండి. అయినా కానీ మామిడికాయలు చాలా పుల్లగా అయితే దొరికినాయి. ఊరగాయ అయితే చాలా చక్కగా కుదురుకుంది. కాస్త మామిడికాయలు కొట్టడానికే ఇబ్బంది పడ్డాము, ముక్కలు కొట్టడానికే, కానీ ఊరగాయ మటుకు పర్ఫెక్ట్గా కుదురుకుంది. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్లో పెట్టుకోండి. ఎందుకంటే నా వీడియోస్ అనేది మీకు నేను పెట్టిన వెంటనే మీకు పోస్ట్ అయితే అవుతాయి. తర్వాత మామిడికాయ ముక్కల్ని పగలగొట్టుకున్న తర్వాత ముక్కలన్నీ కొట్టిన తర్వాత దానిలో ఉండే జీడి అంతా తీసివేసి, కాయలను శుభ్రంగా జీడి మొత్తం అంతా తీసివేసి అక్కడ ఉండే గల్ తేమను కానీ క్లాత్తో తుడిచేసి ముక్కల్ని అయితే ఒక క్లాత్ మీద ఆరబెట్టుకున్నామండి. ఆరబెట్టుకున్న ముక్కల్ని ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్ కొలత ప్రకారము అన్నీ వేసాము. ఫస్ట్ మామిడికాయ ముక్కల్ని ఆ బౌల్తో ఐదు బౌల్స్ అయ్యేలాగా కొలత అయితే తీసుకున్నానండి. మా ఇంట్లో మా నాన్నగారు మాకు ఊరగాయ పెట్టించేవారు. ఇప్పుడు మా నాన్నగారు లేరు కాబట్టి మేమే సొంతంగా చేసుకుంటున్నాము. నేను ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది సొంతంగా చేసుకోవడం ఇది స్టార్ట్ చేసి. ఫైవ్ కప్స్ అదే ఫైవ్ బౌల్స్ మామిడికాయ ముక్కల్ని తీసుకున్న తర్వాత అదే కప్పుతో ఒక బౌల్ నిండాకు కారం పొడి అయితే వేసుకున్నాను.
కారం పొడి వేసుకొని మన రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి, రాళ్ళ ఉప్పుని కాసేపు ఆరనిచ్చి, ఎందుకంటే దానిలో చెమ్మ ఉండకోకుండా కాసేపు ఆరబెట్టి మిక్సీకి అయితే వేసి పౌడర్ లాగా చేసుకున్నాను. నైస్ అదే రాళ్ళ ఉప్పు కాకోకుండా నైస్ సాల్ట్ కూడా దొరుకుతుంది, అది వేసుకోకూడదండి. ఇది వేసుకుంటేనే మనకు రుచి అనేది టేస్ట్ అనేది బాగా కుదురుతుంది. ఆ రాళ్ళ ఉప్పును మిక్సీకేసి అది కానీ ఒక బౌల్ వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఆవాల పిండి ముందుగా నేను వేయించి పక్కకు పెట్టుకున్న ఆవాల పిండి హాఫ్ బౌల్ అయితే వేసుకున్నాను. హాఫ్ బౌల్ వేసుకున్న తర్వాత మెంతి పొడి మూడు టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి. ఎక్కువ మెంతి పొడి వేసుకుంటే మనకి ఊరగాయ ముక్క అనేది మెత్తబడుతుందండి. మెత్తబడితే మనకి టేస్ట్ అనేది కా కాస్త ఒక త్రీ మంత్స్ అట్లా కంప్లీట్ అయిన తర్వాత ముక్క తొందరగా మెత్తబడే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు గుజ్జు కోసం అయితే ఆవాల పిండి వేసుకోవాలి. ముక్క మెత్తబడకూడదండి, మెత్తబడితే టేస్ట్ అనేది తప్పుతుంది. కాబట్టి మెంతి పొడి కొద్దిగా చూసి వేసుకోవాలి. దాంట్లోకి అలాగే వన్ టేబుల్ స్పూను పసుపు అయితే టర్మరిక్ పౌడర్ అయితే వేసుకున్నాను. అలాగే ఆయిల్ వచ్చేసి టూ కేజీస్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇంకా దాంట్లోకి మనకి టేస్ట్ అంటే చాలా రుచిగా తినాలి అని అంటే వెల్లుల్లి అండి. వెల్లుల్లి రెబ్బలు అయితే నేను కొన్ని పొట్టు తీసి వేసుకున్నాను, కొన్ని పొట్టుతో వేసుకున్నాను. ఆ వెల్లుల్లి రెబ్బలు ఆ ఊరగాయ ముక్కల్లో నాని పులుపు ఉప్పు కారం అన్నీ పట్టి మా వాడైతే ఏం చెప్పాడో తెలుసా, హల్వాలో గోడంబిలాగుంది మమ్మీ దీనిని తింటుంటే అని చెప్పాడు. అంత టేస్ట్గా కుదురుకుంది. ఆయిల్ అన్నీ వేసి కలిపి పక్కకు పెట్టి ఒక మూడు రోజుల తర్వాత తీసి బాబాకు నైవేద్యంగా సమర్పించుకొని అవన్నీ తీ ఊరగాయ అంతా తీసి పక్కన బాక్స్లో పెట్టుకున్న తర్వాత దాంట్లోకి వేడి వేడి అన్నము నెయ్యి వేసి కలిపి ముద్దలు పెట్టింటే ఆహా, దీని ముందర ఏ నాన్ వెజ్ ఫుడ్ పనికిరాదండి. అంత అంత టేస్టీగా పర్ఫెక్ట్గా కుదురుకుంది. నేను ఈ ఊరగాయ పెట్టి చాలా రోజులు అవుతుంది. వీడియో కొద్దిగా ఎడిట్ చేసి పోస్ట్ చేయడంలో కాస్త బిజీగా ఉండడం వల్ల పోస్ట్ చేయలేకపోయాను. ఇప్పుడు ఫోర్ కే సబ్స్క్రైబర్స్ అయినందువల్ల మీ ముందుకు ఈ వీడియో తీసుకొని రావడం జరిగింది. ప్లీజ్ అండి, ప్లీజ్ ఎవరైతే నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పెట్టుకున్నారంటే నోటిఫికేషన్స్ నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మీరు మీ ఇంట్లో ఊరగాయ పెట్టుకున్నారా ఆవకాయి? అలాగైతే ఎలా చేశారనేది కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.